ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారు మాసాంతము లోపల సుప్రసిద్ధమైనటువంటి శివక్షేత్ర దర్శనములు సత్ఫలితాలనిస్తాయి. అన్నదానము చేయాలి మిథున రాశి వారు. ఎంతో కాలముగా గ్రామదేవతకో ఇంటి దేవతకో మొక్కు ఉండిపోయారు. ఆ మొక్కు ప్రభావము చేత అన్ని పనులు అవుతున్నాయి, కానీ సంతృప్తి లేదు. తృప్తికరమైనటువంటి జీవనం గడపట్ల. ఆ రోజున తప్పనిసరిగా మీరు ఇచ్చినటువంటి గృహదేవత గ్రామదేవత మాట మీకు స్మరణ వస్తుంది. అయ్యో ఈ పని చేసుంటే బాగుండేది. అలాంటి స్మరణ చేసి పని చేసేటువంటి మీకు తప్పనిసరిగా ఈ మాసములో ఆ గృహదేవతో గ్రామదేవత యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి. దానికి సంబంధించినటువంటి పరిష్కారాలని విధి విధానాలని మీరు చేయాలి. కాబట్టి మిథున రాశి జాతకులు ఈ యొక్క మాసంలో శివారాధన విశేషం. అలాగే మీ యొక్క గ్రామదేవతో ఇంటి దేవతను ఆరాధన చేయటము చాలా సత్ఫలితాలను ఇస్తుంది. భోగభాగ్యాలని మే రాశిలో మిథున రాశి వారికి మే మాసములో సంక్రమిస్తున్నాయి. అవి మీరు పొందగలుగుతున్నారు. అంటే సత్ఫలితాలను మీరు పొందగలుగుతున్నారు అంటే వాటికి రుణపడి ఉండాలి. ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది. అది వైశాఖ పౌర్ణిమ. ఇది మనకి మే 23వ తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది. వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రికాలము ఉందన్నటువంటి సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం. అదే వైశాఖ పౌర్ణిమ. ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది? విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది. అలాగే ఈ యొక్క మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం. చాలామంది గురువు కరెక్ట్గా గనక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు. పిల్లలకి గురుబలం అవసరం. అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తికి ఎక్కడానికి. గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ, పైగా విశాఖ నక్షత్రం, ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాలు. ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన, అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన, పఠనము చేసిన సత్ఫలితాలని పొందుతాం. అలాగే మన పిల్లలని ఈ యొక్క మే 23 గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి. బుద్ధి బలము పెరుగుతుంది. శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి. చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. vaishaka pournami చాలా విశేషం, అందున గురువారం చాలా విశేషం. పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బుద్ధి బలము పెరుగుతుంది. అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పౌర్ణమిని పెట్టుకోవటం, దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం. ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు. ఈ రాశి వారే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి, ఈ గడియలోనే దీపం పెట్టాలి, ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు. మంచి సమయం చూసుకోండి. రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి. గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది. ఆ హోరలో చక్కగా ఉదయం 6 to 7 మధ్య లోపల దీపం పెట్టుకోండి. చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి. ఓ గురు, ఓ గురు ఆత్మ, నీ యొక్క అనుగ్రహం నాకు కలగని. బృహస్పతి గ్రహాలకి అధిపతి, అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ, ఆడవారు కానీ, మగవాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా చేయొచ్చు. అప్రశాంతంగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, బాధలు లేకపోయినా, బాధలు ఉన్నా ఇది మన నియమం.
vaishaka pournami రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం. కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవు నేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు. పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి. గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం. అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి, బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ.